హలో ఫ్రెండ్స్, నేను రాజు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా సెన్సేషనల్ డైరెక్టర్గా పేరు పొందినటువంటి Ram Gopal Varma, అలాగే తన విలక్షణమైన నటనతో పాటు చాలా అద్భుతమైన రైటింగ్ స్కిల్స్ ఉన్నటువంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలకి రైటర్గా పనిచేసినటువంటి posani krishna murali. posani krishna murali విషయానికి వస్తే తను ఒక నటుడిగా ఒక అద్భుతమైన ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఇలాంటి సమయంలో ప్రజారాజ్యం అనే చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు ఆయనను పిలిచి మరీ చిరంజీవి గారు టికెట్ ఇచ్చి ఆయన ఆయనను చిలకలూరుపేట నుంచి నిలబెట్టారు. ఆ తర్వాత ఆయన ఓడిపోయారు, పార్టీ కూడా పద్దెనిమిది స్థానాలకు పరిమితమైంది. ఆ తర్వాత posani krishna murali బుద్ధి చూపించాడు, బయటకు వచ్చి అదే ప్రజారాజ్యం పార్టీ ఏదైతే చిరంజీవి గారు పిలిచి మరీ టికెట్ ఇచ్చిన ఆయనపై చాలా నీచమైన కామెంట్లు చేశాడు. చాలా మీడియా ఛానల్స్లో రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత దాదాపు వన్ ఇయర్ అటు ఇట్లో ఆయన చాలా నీచమైన కామెంట్ చేశాడు. ఆ తర్వాత అందరూ మర్చిపోయారు. ఏదైతే చిరంజీవి గారికి సంబంధించినటువంటి సినిమాలే కానీ, అలాగే Pawan Kalyan గారి సినిమాలు కానీ, రామ్ చరణ్ గారి సినిమాలు కానీ, అల్లు అర్జున్ ఇట్లా మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి అందరి సినిమాల్లో ఆయనకు అవకాశాలు ఇచ్చారు. ఎక్కడ కూడా ఆయన కెరియర్కి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పెట్టలేదని చెప్పాలి ముఖ్యంగా. అయితే అంతా బాగుంది, కెరియర్ పరంగా దూసుకెళ్తున్న సమయంలో Pawan Kalyan గారు జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఆయనకి అగెనెస్ట్గా మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పలు చెప్తూ Pawan Kalyan గారి పైన నీచమైన ఆయనను కించపరిచేలా మాట్లాడాడు. ఆ తర్వాత ఇదే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని Pawan Kalyan గారిపై ఎలాంటి మాటలు మాట్లాడారో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఒక నటి పేరు చెప్పి ఆ నటికి కడుపు చేసి ఐదు కోట్లు ఇచ్చాడు అని చాలా దారుణమైన మాట మాట్లాడాడు ప్రెస్ మీట్ పెట్టి. మరి దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఆధారాలు లేకున్నా కూడా ఆ రోజున Pawan Kalyan గారి పైన చాలా నీచమైన కామెంట్ చేశాడు. అలాగే ఆయన కుటుంబ సభ్యులపైన చాలా దారుణమైన పదజాలాలు వాడాడు. అరే ఓరే అంటూ చాలా నీచంగా మాట్లాడాడు posani krishna murali. Pawan Kalyan గారు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీసినా ప్రశ్నించినా ఆ వెంటనే posani krishna murali ప్రెస్ ముందుకొచ్చి Pawan Kalyan గారిని తిట్టే కార్యక్రమాలు చేశాడు. ఇది అందరూ చూశారు. ఇప్పుడు ఏమీ తెలియనిలాగా నేనేదో మంచి వ్యక్తిని, నేను ఏ రోజున కూడా Pawan Kalyan గారిని ఏమీ అనలేదనే విధంగా నటిస్తూ నిన్న ప్రెస్ మీట్ పెట్టి, అంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి, ఆయనను రేపో మాపో అరెస్ట్ చేయబోతున్నారు, ఆయనకు నోటీసులు కూడా పంపించారు. ఆయన పైన రాజమహేంద్రవరం పోలీస్ స్టేషన్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక ఆయన ఆయనపై కేసు వేశాడు. Pawan Kalyan గారి పైన నానా రకాలుగా చాలా దరిద్రంగా మాట్లాడాడు, ఆయన పరువు తీసేలా మాట్లాడాడు, ఆయన పైన లేనిపోని ఆరోపణలు చేశాడు పబ్లిక్గా ప్రెస్ ముందు అని చెప్పి ఆధారాలతో సహా ఆయన పైన కంప్లైంట్ చేశారు. సో ఆయనను రేపో మాపో అరెస్ట్ చేస్తారు అనే విధంగా మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్న తరుణంలో ఓ ప్రెస్ మీట్ పెట్టి, ముఖ్యంగా ఓ మీడియా ఛానల్కి సంబంధించినటువంటి ఆ ఛానల్లో ఒక ఒక కంటెంట్ పడింది, ఆయన అరెస్ట్ చేస్తారేమో అనే విధంగా ఆ యాంకర్ను దృష్టిలో పెట్టుకొని ఆయనను తిడుతూ, యాజమాన్యాన్ని తిడుతూ ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ ప్రెస్ మీట్లో పూర్తిగా నేనేమీ మాట్లాడలేదు, నేను Pawan Kalyan గారికి రెస్పెక్ట్ ఇచ్చాను, చిరంజీవి గారికి రెస్పెక్ట్ ఇచ్చాను, అనేదో అమాయకుణ్ణి కావాలని నన్ను అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేస్తావు అనే విధంగా ఆయన తన ఆవేదన, తన గోడేదో చెప్పుకునే కార్యక్రమాలు చేశాడు. వాస్తవానికి మనందరికీ తెలుసు, ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan గారిని, చిరంజీవి గారి కుటుంబాన్ని ఎన్ని విధాలుగా తిట్టాడో మన మనందరం చూసాం. ఈ ఆధారాలు బేస్ చేసుకుని జనసేన పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు ఆయనపై కేసు పెట్టాడు. సో ఆయనను అరెస్ట్ చేస్తారేమనే ఉద్దేశంతో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఇష్టానుసారంగా మీడియా ఛానల్స్ని తిట్టి పాడేస్తూ ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే, జగన్మోహన్ రెడ్డి గారి అండ చూసుకొని చాలా నీచంగా రెచ్చిపోయిన posani krishna krishna murali ఆయన ఆ రోజున ప్రెస్ మీట్లు పెట్టి చిరంజీవి గారిని కానీ Pawan Kalyan గారిని తిట్టలేదా? ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలి. కానీ ఇవాళ నేనేమి తెల నేనేమి చేయనట్టు చాలా శుద్ధపూసలాగా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక మరొక వ్యక్తి Ram Gopal Varma, మీ అందరికీ తెలుసు. ఇండియాలో ఒక అద్భుతమైన సినిమాతో nineteen eighty seven eighty eight టైంలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి Ram Gopal Varma ఇవాళ ఎందుకు పనికిరాని వాళ్ళ తయారయ్యాడు. ఇవాళ తను తీసే సినిమాలు కూడా జనాలు చీదరించుకునే స్థాయిలో ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి అనవసరంగా, తనకు రాజకీయాలతో సంబంధం లేదు, పోసాని కృష్ణమురళైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు, ఈయన పార్టీలో చేరకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ ఇటు చిరంజీవి గారిపైన, ఇటు Pawan Kalyan గారిపైన, నాగబాబు గారిపైన, మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి హీరోలను చులకన చేస్తూ చాలా చాలా నిజమైన పోస్టులు పెట్టేవాడు Ram Gopal Varma. మరి ఇలాంటి పోస్టులు పెట్టిన రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేయకుండా ఉంటారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఏ విధంగా రెచ్చిపోయారో ఇవాళ ఆయన సోషల్ మీడియా హ్యాండిల్స్ చూస్తూ ఉంటే పిచ్చెక్కిపోతూ ఉంటుంది. ఎలాంటి పోస్టులు Pawan Kalyan గారికి, లోకేష్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి చీర కట్టించిన ఒక మహిళ, చీరలతో ఉన్న మహిళల తల తలలు తీసేసి ఆ తలలు పెట్టి మార్ఫింగ్ చేసి వీళ్ళను ఒక ఆడవాళ్ళుగా చూపించే పిక్స్ పెట్టడం, లేనిపోని చెత్త చెదారమైన కంటెంట్ రాయడం, Pawan Kalyan గారిని చెత్తగా చూపించే విధంగా వ్యూ వ్యూహం అనే సినిమా, ఇలా తను ఏది చేసినా దాన్ని కవరేజ్ చేసుకుంటూ నేను చేసిందే కరెక్ట్ అనే విధంగా వీళ్ళు Pawan Kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ వీళ్ళందరూ తప్పుడు మనుషులు అనే విధంగా జనాల్లోకి తీసుకెళ్ళే తీవ్ర ప్రయత్నం చేశాడు ఈ రామ్ గోపాల్ వర్మ. ఇప్పుడు దానికి మూల్యం చెల్లించుకునే టైం వచ్చింది. పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఆయన పైన కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి కేసు ఫైల్ చేశాడు, కంప్లైంట్ చేశారు. ఇప్పుడు పోలీసులు ఆయనకు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసులు కూడా ఆయన తీసుకున్నాడు. ఆయనను కూడా రేపు మాపు అరెస్ట్ చేసే కార్యక్రమాలు జరగబోతున్నట్లుగా తెలుగు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఆ రోజున ఎన్ని తప్పుడు పనులు చేయాలో, ఎంత దారుణంగా వీళ్ళను విమర్శించాలో మీరు విమర్శించారు. Pawan Kalyan గారు చేసిన తప్పేంటి? లోకేష్ గారు చేసిన తప్పేంటి? చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేంటి? ఎందుకు అలాంటి నీచమైన పోస్టులు పెట్టాలి? అందుకే ఇవాళ ఊరుకుంటారా? ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి తప్పుడు మనుషులను వేటాడే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి posani krishna murali, అలాగే ఈ రామ్ గోపాల్ వర్మకు నోటీసులు వెళ్ళాయి. రేపో మాపు అరెస్ట్ చేస్తారనే మాట అయితే బయట వినపడతా ఉంది. ఎందుకంటే యద్భావం తద్భవతి, నువ్వేం చేస్తావో అవే తిరిగి వస్తాయి. నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు.